Hi everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈ రోజు గుప్పెడంత మనసు గురించి మాట్లాడుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా బాగుందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే తను రంగా కాదు రిషి అని కన్ఫర్మ్ అయిన రోజు కాబట్టి మీరు ఇంట్రెస్ట్ గా చూడండి. ఎవరైనా సరే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రంగా ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేస్తుంది వసుధార. బాక్స్ ఓపెన్ చేయగానే షాక్, ఎందుకంటే వారిద్దరి ప్రేమకు సంబంధించిన ఎన్నో మధురమైన జ్ఞాపకాలు ఆ బాక్స్ లో ఇమిడి ఉంటాయి. అవేంటో తెలుసా? రిషి వసుధారలు కలిసి ఉన్నప్పుడు వసుధార తనకిచ్చిన నెమలి పింఛం, అలాగే సీసపు గుండ్లు, అలాగే రిషి వసుధారకిచ్చిన లవ్ లెటర్, అన్నిటికంటే ముందు వారిద్దరి మ్యారేజ్ ఫోటో, అలాగే వారు చేసుకున్న కాకింగిలి ఖర్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి. ఆ మధురమైన జ్ఞాపకాలను చూసుకుంటూ వసుధార ఎంతగానో మురిసిపోతుంది. సార్, ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న నా ఎదురు చూపులు ఫలించాయి. మీరు రంగా కాదు రిషి అని నా నమ్మకాన్ని నిజం చేశారు సార్ అని తను చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు రిషి జగతి మేడం ఫోటోను చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే తన కొడుకును కాపాడడం కోసం జగతి మేడం తన ప్రాణమే ధారపోసింది కాబట్టి. అమ్మా, మీరు చెప్పిందే నిజం. మీ శిష్యురాలు ప్రాణం నేనే. నేను చనిపోయానని లోకమంతా నమ్మినా కూడా మీ శిష్యురాలు నమ్మలేదమ్మా. తన నమ్మకమే నిజమైందమ్మా. నేను బ్రతికే ఉన్నాను. నేను రాధమ్మ మనవడు రంగాని కాదు, నీ కొడుకు రిషీంద్ర భూషణ్ని, వసుధార భర్తని. కొన్ని పరిస్థితుల వల్ల అలా ఉండాల్సి వచ్చిందమ్మా అని తను అనుకుంటూ ఉంటాడు. మరోవైపు వసుధార, సార్ ఎక్కడున్నారు సార్? ఎందుకు ఇంతలా నన్ను వేధిస్తున్నారు? ఎందుకు నన్ను టార్చర్ పెడుతున్నారు? అయినా ఇదంతా ఏంటి సార్ అని తనలో తను చాలా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు రిషి, వసుధార, నేను నిన్ను వేధించలేదు. నా మూలంగా నీకు ఎలాంటి వేదన కలగకూడదనే ఇలా చేశాను. నేను అనే ప్రతి మాటకి నేను ఎంత పెయిన్ అనుభవించానో నాకే తెలుసు. ఇలా రంగాల ఎందుకు మారాల్సి వచ్చిందో త్వరలో నేను నువ్వే తెలుసుకుంటావు. నాకు ఆ నమ్మకం ఉంది. రిషిలా చేయలేని పనులు రంగాల ఇక్కడ ఉండి చేస్తాను అని తన మనసులో అనుకుంటూ ఉండగా వెనుక నుండి శైలేంద్ర వస్తాడు. వెంటనే జగతి ఫోటోను చూస్తున్న రిషిని అలాగే చూస్తూ షాక్ అవుతాడు. అప్పుడు రిషి ఈవిడెవరు అని అనగానే శైలేంద్ర మీ అమ్మ అని అంటాడు. రిషి చాలా ఫీల్ అవుతుంటాడు. నువ్వెంతలా ఎందుకు ఫీల్ అవుతున్నావు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు ఈవిడని చూస్తే మా అమ్మ గుర్తొచ్చింది అంటాడు రిషి. నీకు విషయం చెప్పనా? రిషి వాళ్ళమ్మ బ్రతికినన్ని రోజులు రిషి తనని అమ్మ అని పిలవలేదు. ఆ పిలుపు కోసం ఎన్నో ఏళ్ళు ఎదురు చూసింది మా పిన్ని. చివరికి తను పోయే చివరి క్షణంలో రిషి మనస్ఫూర్తిగా తన అమ్మ అని యాక్సెప్ట్ చేశాడు. నోరారా అమ్మ అని పిలిచాడు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి అంటే రిషి చెడ్డవాడా అని అంటాడు శైలేంద్ర. రిషి చాలా మంచివాడు, కానీ తనకు తన తల్లి మీద ఉన్న కోపం, ద్వేషం ఉండేవి. మా పిన్ని బాధ చూడలేక నేను కూడా రిషితో చాలాసార్లు చెప్పాను మా పిన్నిని అమ్మ అని పిలువమని అని అంటాడు.
చాలా దురదృష్టవంతుడు అని అనగానే శైలేంద్ర ఏమన్నావు అని అంటే, అదే సార్ తల్లి మనసు అర్థం చేసుకున్నవాడు మూర్ఖుడే కదా, నిజంగా నేను మూర్ఖుడునే అని అంటాడు. ఏమీ అర్థం కాని శైలేంద్ర నువ్వు మూర్ఖుడు ఎలా అని అనగానే, అదే సార్ రిషి సార్ అంటున్నా అని అంటాడు. తర్వాత శైలేంద్ర వాళ్ళిద్దరూ కలిసి హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటే ఆ దేవుడు మా ఫ్యామిలీకి తీరని నష్టం చేశాడు. ముందు మా పిన్నిని తర్వాత రిషిని తీసుకెళ్లాడు ఆ దేవుడు. కనీసం స్వర్గంలోనైనా తల్లి బిడ్డల ప్రేమ పొందితే చాలు అని అంటాడు శైలేంద్ర. తర్వాత రంగకి రిషి స్టైల్ ఎలా ఉంటుందో, తన వాకింగ్ ఎలా ఉంటుందో అన్ని చూపించాను కదా, ఒకసారి అది చేసి చూపించమంటాడు. రిషి తన స్టైల్లో నడుచుకుంటూ వచ్చేసి ఏంటన్నయ్య ఇక్కడ ఉన్నారు అని అంటే శైలేంద్ర షాక్ అవుతాడు. ఎట్లా ఉంది నా పర్ఫార్మెన్స్, అదిరిపోలా, అచ్చం రిషిలా చేశాను కదా అని అంటాడు రిషి. శైలేంద్ర రిషిలా కాదు రిషికే డ్రెస్ వేసినట్టు ఉంది, చాలా బాగా చేశావు, ఇక నీ విషయంలో నీ యాటిట్యూడ్ ని ఎవరు గుర్తుపట్టరు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి అదే సరే కానీ డాడ్ ఎక్కడున్నారు అనగానే శైలేంద్ర డాడా డాడేంటి అని అనగానే అదే సార్ రిషి వాళ్ళ తండ్రి అని అంటాడు రిషి. అప్పుడు శైలేంద్ర మా బాబాయ్ మా ఇంట్లోనే ఉన్నాడు, ఇక్కడ ఎవరు లేరు కదా, ఒంటరిగా ఎందుకని మేమే తీసుకెళ్ళాం అని అంటాడు. అవును రిషి మా బాబాయ్ని డాడీ అని పిలుస్తానని ఎప్పుడు చెప్పలేదు కదా, నీకెలా తెలుసు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి సార్ ఇది కూడా మీరు చెప్పాలా, ఆయన నాలాగేమైనా పల్లెటూరు అబ్బాయా ఏంటి నాన్న అని పిలవడానికి, తను సిటీలో పుట్టి పెరిగాడు, పెద్ద పెద్ద చదువులు చదివాడు, పైగా మీ కాలేజీకి ఎండి కూడా చేశాడు, అలాంటి అతను డాడీ అని పిలవకపోతే నాన్నని ఎందుకు పిలుస్తారు అని రిషి కవర్ చేస్తుంటాడు. అది సరే గాని రేపు కాలేజీలో కరెక్ట్ కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న టైంకి నువ్వు ఎంట్రీ ఇవ్వాలి అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి అలా చేస్తే అక్కడున్న వాళ్ళంతా షాక్ అవుతారు కదా, అయినా తర్వాత ఏం చేయాలి అని అంటాడు రిషి. నేను క్షేమంగా వచ్చాను కాబట్టి కాలేజ్ ఎండి బాధ్యతల గురించి మేము ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని చెప్పు, ఇందులో ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి సరే నేను చేస్తాను, ఒక పనిలో పొరపాటు చేయడం నాకు అలాంటి అలవాటు లేదు అని అంటాడు రిషి. మా రిషి కూడా అంతే అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి అవును మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళెవరో కూడా నాకు తెలియదు అని అనగానే శైలేంద్ర ఫణీంద్ర దేవి అని వాళ్ళ కొడుకును నేను శైలేంద్ర అని వాళ్ళ పేరు చెప్తుంటాడు. అప్పుడు రిషి ఇలా పేర్లు చెప్తే నాకేం అర్థమవుతుంది అని అనగానే శైలేంద్ర అందరి ఫోటోలు చూపిస్తానని తనైతే తీసుకెళ్తాడు. మరోవైపు వసుధార నా రింగ్ పోయింది, ఎక్కడ పోయింది అని ఆలోచిస్తూ ఉండగా అంతలోనే అక్కడికి బుజ్జి వస్తాడు. బుజ్జిని చూడగానే వసుధార రిషి సార్ ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడు బుజ్జి మేడం గారు రంగా అన్న రాలేదు, ఒకరిని కలవడానికి నన్ను తీసుకెళ్లాడు, వాళ్ళని కలిశాక మీకు ఈ రింగు ఇమ్మన్నాడు అని వారిద్దరి ప్రేమకు గుర్తైన విఆర్ రింగును ఇస్తాడు. ఆ రింగును చూశాక వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే తన రిషి సార్ దగ్గర ఉండడం చేత. తర్వాత బుజ్జి శైలేంద్ర రిషి దిగిన ఫోటోను తన మొబైల్లో చూపిస్తాడు. ఆ ఫోటోను చూడగానే వసుధార చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత రే బుజ్జి రిషి సార్ పక్కన ఉన్నది ఎవరు అని అడగానే బుజ్జి తను సరోజని చూడడానికి వచ్చిన పెళ్లి కొడుకు అన్నయ్య మేడం గారు అని అంటాడు. ఇంతకీ అతను సార్ని ఏమని పిలుస్తాడు అని అంటుంది వసుధార. ఆ సార్ అన్నాను రంగా అని పిలుస్తాడు, రంగా అన్న అతని సార్ అని పిలుస్తాడు, ఆయన ఎందుకలా అడుగుతున్నారు మేడం గారు అంటాడు బుజ్జి. అప్పుడు వసుధార ఏం లేదులే బుజ్జి అని అంటుంది. ఆ సార్ మా అన్నకు పది లక్షల రూపాయలు ఇచ్చాడు, అన్న తిరిగి వచ్చేంత వరకు నానమ్మను నన్నే జాగ్రత్తగా చూసుకోమన్నాడు, అన్న ఆ సార్తోనే కలిసి వెళ్ళాడు మేడం గారు అని అంటాడు బుజ్జి.
వసుధర నాకు అర్థమైంది, నేనేం చేయాలో నాకు తెలుసు అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే రిషి ఎక్కడికి వెళ్ళాడో తనకు తెలుసు, తన డిబిహెచ్ కాలేజ్ కోసం వెళ్ళాడని తను తెలుసు కాబట్టి అలా ఆలోచిస్తుంటుంది. తర్వాత బుజ్జి రంగా చెప్పిన మాటలు అన్ని ఆలోచించుకొని మేడం గారు ఇప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటాడు. అప్పుడు వస్తారా తర్వాత నీకే తెలుస్తుందిలే బుజ్జి, నువ్వు వెళ్ళు అని తనని అక్కడ నుండి పంపించేస్తుంది. తర్వాత వసుధార రిషి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు శైలేంద్ర రిషికి తన ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఫొటోస్ ఒక్కొక్కరిగా చూపిస్తూ ఉంటాడు. ముందు శైలేంద్ర ఫ్యామిలీ గురించి చూపించినప్పటికీ తర్వాత రిషీంద్ర ఫ్యామిలీ ఫొటోస్ అన్ని చూపిస్తున్నాడు. రిషి తన ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ అన్ని చూస్తూ లోపల చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ పైకి రంగలా యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఏదేమైనా రేపు డిబిహెచ్ కాలేజ్ లో తను రిషిలా ఎంట్రీ ఇస్తున్నాడు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో మీరు రిషి ఫ్యాన్స్ అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.